శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో అయితే నేను ఈ మధ్య చాలామంది వీడియోలు అంటే కొంతమంది ఫోన్లు చేసి కూడా మీరు వీడియోలోనే చెప్తున్నారు, కనీసం మా ఇంటికి వచ్చి మా ఇంట్లో గద్దెలను చూడడం కానీ మా ఇంట్లో అమ్మవారు ఏ విధంగా ఉందో చూడండి, మీరు ఇట్లా రాకుండా చూడకుండా వీడియోలో చెప్తున్నారు మాకు అర్థం అవుతలేదు అని చాలామంది అడగడం వల్ల కూడా సరే వాళ్ళ ఖర్చులతోటే నేను కొ ఈ మధ్య ఒక రెండు మూడు ఇండ్లు కూడా హైదరాబాద్లో అంటే ఇద్దరు ముగ్గురు ఇండ్లకు కూడా పోవాల్సి వచ్చిందనమాట. అంటే ఇంకా చూడక తప్పడం లేదు, ఎందుకంటే ఉట్టి చెప్పుకుంటా పోతుంటే కూడా కొంతమందికి అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది అర్థం చేసుకోవట్లేదు. సరే ఇంకా వాళ్ళే ఖర్చు పెట్టుకొని రమ్మంటున్నారు కాబట్టి అంటే తిరగడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఇట్లా తిరగడం వల్ల నాకు మెయిన్ ప్రాబ్లం ఎక్కడ కనిపిస్తుంది అంటే వాళ్ళకు వచ్చే అమ్మవార్ల ఇబ్బందుల బదులు అంటే వాళ్ళ ఇంటి పరిస్థితులే చాలామందికి ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మాకు అమ్మవారు వస్తుంది, దీనివల్లనే మాకు ఇబ్బంది అవుతుంది అని చ ఇట్లా ఇట్లా కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఏమో ఈ పూజలు ఎక్కువ చేయడం వల్ల అంటే మితిమీరిన పూజలు, అది మనకు ఒక సామెత ఉంది, చదివి చదివి ఉన్న మతి పోయింది అని అంటారు కదా. అదేవిధంగా ఎక్కువ పూజలు కూడా చేయడం వల్ల కూడా మనకే ఇబ్బంది అవుతుంది అనమాట. ఎంత చేయాలనో అంతనే చేయాలి అనమాట. ఎక్కువ చేయడం వల్ల కూడా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. సరే ఇది ఎవరు చేసుకోవాలి ఇలా అంటే ఏదో సన్యాసం తీసుకున్న వాళ్ళు, ఏ ఇంకా మేము అన్ని వదిలేసినాము అనుకున్న వాళ్ళు చేస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది. కానీ ఒక సంసార జీవితంలో ఉండి కూడా ఈ ఇలా పూజలు ఎక్కువగా చేయడం వల్ల ఉంటే కూడా ఏ ప్రాబ్లం అనేది వస్తుందండి. ఎందుకు వస్తుంది అనేది కూడా నేను చెప్తాను అనమాట. అదేవిధంగా ఈ చాలామంది ఈ పిల్లలు కాకపోవడము, అంటే మీకు పిల్లలు పుట్టకపోవడం, దానికి కూడా కొంతమంది బాలమ్మ అని చెప్తున్నారంట. ఇట్లా కూడా కొంతమంది చెప్పడం అనేది జరిగిందనమాట. సరే వీ వీటికి కూడా ఈరోజు నేను కొంచెము అంటే మీకు ఒక క్లారిటీ కోసం నేను ఇస్తానమాట. ఇదే హండ్రెడ్ పర్సెంట్ నిజమని కాదు, కాకపోతే మీకు ఒక క్లారిటీ అనేది వస్తే దాని ప్రకారం పోతే మీకు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, అది మంచి జరుగుతుంది, చెడు మాత్రం జరగదన్నమాట. అయితే ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటిదంటే ఈ పూజలు ఎక్కువగా చేయకూడదు. ఈ పూజలు ఎవరు చేయాలి అంటే ఏమి పని పాట లేకుండా మాకు అంటే పని పాట అంటే మేము అన్నీ వదిలేసుకున్నాము, మేము ఒక సన్యాసం తీసుకున్నాము అనుకున్న వాళ్ళు చేసుకోవాలి. మనం ఇంట్లో ఉండేది మనకు శ్రీకృష్ణ భగవానుడు ఒక మాట అన్నాడు అనమాట. అంటే మానవ సేవే మాధవ సేవ అని అన్నాడు. అంటే మనం మానవులకు చేసిన సేవనే దేవుడికి చేసినట్లు అవుతుంది. అంతేగాని మానవులకు ఏ సేవ చేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకు, ఇంట్లో అత్త ఉంటుంది, మామ ఉంటుంది, లేదు మన తల్లి ఉంటుంది, తండ్రి ఉంటారు, ఇంట్లో భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, వీళ్ళందరికీ సేవ అనేది చేయాలి. మనం దేవుడు దేవుడు అనుకుంటే దేవునికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. ఎప్పుడు దేవుని మతంలో పోవడము, ఎప్పుడు నేను పూజలు చేస్తాం, నేను ఈరోజు నిష్టగా ఉండాలి, ఈరోజు ఒక పొద్దు ఉండాలి అని భర్తలను దూరం పెట్టడము, భర్తలు భార్యలను దూరం పెట్టడము, ఇంట్లో ఇంట్లో తల్లిదండ్రులు కానీ అత్తమామలు ఉన్న వాళ్ళు కానీ ఉమ్మడి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కానీ, నేను వీళ్ళ ఎంగిలి ముట్టను అంటే ఆ ఇంట్లో పెద్దవాళ్ళు తిన్న ప్లేట్లు అన్నా అవి తీయాలి కదా. నేను ఎంగిలి ముట్టకూడదు, వాళ్ళ ఎంగిలి ప్లేట్లు నేను తీయకూడదు, వాళ్ళు మూతి కట్టుకొని తాగిండ్రు వాళ్ళ గ్లాస్ నేను తీయను, ఇట్లా మడి కట్టుకొని కూర్చున్నారనుకోండి అది ఇబ్బంది మీకే అవుతుంది. అది ఇంకా పాపం కూడా ఇంకా నాన్న అడిగితే మాత్రం. ఎందుకంటే మనము దేవుణ్ణి మర్చిపోయి ఒక్కరోజు నువ్వు అసలు దేవుణ్ణి మర్చిపోయినా పర్వాలేదు, దేవుడు మననేమి ఇబ్బంది పెట్టాడు. కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కానీ పిల్లలకు కానీ భర్తకు భార్యకు వీళ్ళకి సహాయం చేస్తూ వీళ్ళ సేవనే మీరు అమ్మవారికి కానీ మీకు వచ్చే అమ్మవారు మీ ఇంటి దేవుడికి సహాయం చేసినట్లే మీరు దేవుని పూజిస్తున్నట్లే. కాకపోతే వాళ్ళకి చేస్తున్న సేవ అంతసేపు మీరు మనసులో నామస్మరణ అమ్మవారిదో లేకపోతే అయ్యవారిదో ఎవరిదో ఓం నమ శివాయనో లేకపోతే శ్రీమాత్రే నమఃనో ఏదో ఒకటి మనసులో స్మరిస్తూ వాళ్ళకి చేస్తున్న సేవని వాళ్ళకి ఏదైనా పర్వాలేదు. ఇంట్లో కానీ ఇంట్లో వాళ్ళ ఎంగిల్ ప్లేట్లు మేము తీయాలా, మాకు దేవుడు వస్తాడు, వాళ్ళ ఎంగిల్ ప్లేట్లు నేను ముట్టుకోను అని అనుకున్నావంటే నువ్వు పాప అసలు నీకు దేవుడు రావడం కూడా సిగ్గుపడతాడు అనమాట దేవుడు, ఇట్లాంటి వాళ్ళకు నేను రావడం ఏంటి అని. కాబట్టి ఇంట్లో వాళ్ళకు తప్పు ఉండదు. అదేవిధంగా బయట బీద వాళ్ళు ఉంటారు కదా, బీద వాళ్ళు తిన్న ప్లేటు కూడా మనం తీయొచ్చు, తప్పేముండదు. మనకు దేవుడు వచ్చినంత మాత్రం ఎప్పుడు దేవుడు పై మీద ఏం పూని ఉండడు కదా, ఏదో మనం పూజలు చేసుకున్నప్పుడు వస్తాడు. కానీ దేవుడు ఎప్పుడు సేవ మనము అంటే ఈ ఈ ఎవరికైనా సరే ఈ బీద వాళ్ళకి సేవ చేయడము, అదేవిధంగా ఇంట్లో ఉన్న వాళ్ళకి సేవ చేయడము, ఇలా చేస్తేనే మీకు వచ్చే దేవుడు చాలా సంతోషంగా వస్తాడు. మీకు మీరు చెప్పిన వాకు అది కరెక్ట్ అవుతుంది. చాలామంది వాకులు వస్తలేవు, ఇవి వస్తలేవు, అవి వస్తలేవు అని చెప్తున్నారు కదా, ఖచ్చితంగా వస్తాయి మీకు. అంటే మీరు ఇవన్నీ వదిలేస్తున్నారు, ఇంటి సేవను, భర్త సేవను, భార్య సేవను, ఇవన్నీ వదిలేసి మీరు ఇంకా ఎప్పుడు పూజలు, నేను ఇది చేస్తున్నా, అమ్మవారికి అలంకరణ, అసలు అమ్మవారి అలంకరణలు చేయమని అడుగుతుందా అమ్మవారి? నేనైతే కొన్ని అంటే కొంతమంది ఇంట్లో కొన్ని ఫోటోలు చూసిన అనమాట. అంటే ఎల్లమ్మ ఫోటో, ఎల్లమ్మ ఫోటోకు ముఖం నిండాగా పసుపు పెడతారు. ఫోటోలో అసలు ముఖం నిండా పసుపు పెట్టి ఇంత పెద్ద బొట్టు పెడతారు. అవసరమా అంత? అంటే అంత అలంకరణ అమ్మవారికి అసలు పసుపు ఎందుకు పెడతారు మీరు? ఇప్పుడు ఒక ఫోటో ఏ విధంగా ఉందో ఆ ఫోటో ఎట్లా ఉందో అట్లాగనే మనం పూజ చేసుకో. అమ్మవారి ముందు ఒక పువ్వు పెడతావా, ఒక పండు పెడతావా, లేదా ఏమైనా నైవేద్యం చేస్తే పెడతావా, లేకపోతే ఇంత అగరబత్తులు చూపించడము, ఓ దీపం పెట్టడము, అమ్మవారిని వేడుకోవడం, అంతే కదా. కొంతమంది అయితే అమ్మ ఫోటోకి చీర కట్టిండ్రు. ఇంత విచిత్రమైన అంటే భక్తి అన్నమాట. దీన్ని భక్తి అన్నారు, అతి భక్తి అంటారు.
అంటే ఏదో చూయించుకోవాలి, ఎవరికో చూయించుకోవాలి, అది మీకు సంతోషంగా ఉంటుంది కానీ అమ్మవారు మాత్రం సంతోషపడదు. అట్లాంటి అట్లాంటి వాళ్ళ ఇంట్లోనే చాలా ఇబ్బందులు ఉంటాయి. మీరు బాగా గమనించండి, ఎవరైతే ఈ ఓవర్ యాక్షన్ పనులు ఎక్కువగా చేస్తున్నారో ఆ ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులే ఉంటాయి. వాళ్ళకి డబ్బు ఉండొచ్చు కానీ అన్ని రోగ బాధలు మాత్రం ఉంటాయి. కాబట్టి మీరు ఫోటోను ఫోటో లాగానే ఉంచండి. అమ్మవారి ముఖానికి పసుపు రుద్దడం, అసలు అమ్మవారి ముఖము నీలం కలరు అంటే బ్లూ కలర్ ఉంటుంది ఎల్లమ్మ ఫోటో ఫేసు. ఎందుకంటే అది ఒక చే అమ్మవారు ఒక రాక్షసుని మింగడం వల్ల ఆమె అట్లా, అది అది వేరే స్టోరీ. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఆ స్టోరీ ఎందుకులే కానీ ఆల్రెడీ నేను వీడియోలో కూడా చేసి చెప్పిన కాబట్టి అది వేరే స్టోరీ. ఆమె రూపం ఎట్లుందో ఆమె అసలైన రూపం చూడడమే మనం మనము చేసుకున్న అదృష్టము. అంతేగాని ఆమెకు పసుపు రుద్దడము, కొంతమంది ఫోటోలకు కూడా కమ్మలు గుచ్చి పెట్టిండ్రు. ఎంత విచిత్రంగా ఉన్నాయంటే కొంతమంది ఇండ్లలో. సరే వాళ్ళు బాధపడితే పడవచ్చు, నాకు అనవసరం కానీ, ఎందుకంటే నాకు బాధేస్తుంది ఫోటో చెవులకు అమ్మవారు కుచ్చడము, ఇలాంటి పిచ్చి పనులు చేసి మాకు ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే ఎందుకు కలగకుండా ఉంటే, అసలు నువ్వు అమ్మవారి రూపం ఏ విధంగా ఉంది, ఒక శిల్పి ఏ విధంగా చేసిండు, ఒక ఫోటోలో ఒక మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఎల్లమ్మ ఫోటోలు ఏ విధంగా ఉంది, పూర్తిగా అమ్మవారి రూపం అనేది చూస్తున్నారా? అసలు మీరు తయారు చేసిన రూపాలే. మళ్ళీ వీళ్ళు మాత్రం అస్సలు అమ్మవారికి ఇంకో ఇంకా విచిత్రం ఏంటిదంటే అమ్మవారి చేతులు ఉంటాయి కదా, చేతుల దగ్గర కూడా ఒక అంటే ఒక శూలలు గుచ్చి గాజులు వేసిండ్రు మరి. అంటే ఇంత మళ్ళీ వీళ్ళ చేతులకు మాత్రం గాజులు ఉండవు, వీళ్ళకు గాజులు ఉండవు. కానీ మళ్ళీ వీళ్ళకు అమ్మవారికి ఇంత పెద్ద బొట్టు పెట్టిండ్రు కదా, ఆ బొట్టులో ఇంత భాగం కూడా వీళ్ళ మొ వీళ్ళ నుదుటిన ఉండదు అనమాట. పోనీ అమ్మవారికి అంత మంచి చీరలు కట్టిండ్రు కదా, పోనీ వీళ్ళన్న చీరలు కట్టిండ్రంటే అవే నైటీలు, అవే పాత డ్రెస్సులు. ఇట్లా అంటే సరేలే అందరూ ఉన్నవాళ్ళు ఉంటారని నేను అనగా, కనీసము అమ్మవారి ముందు కూర్చున్న అమ్మవారిని నేను ఈ విధంగా అలంకరణ చేసిన కదా, మరి నేను కూడా ఈ విధంగా అలంకరణించుకోవాలి కదా, నేను కూడా ఇంత మంచిగా ఉండాలి కదా అని ఆలోచన వీళ్ళకి రాదన్నమాట. అంటే ఇవన్నీ అతి భ ఓవర్ యాక్షన్ పనులు అంటారనమాట. అందుకే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి దయచేసి నేను ఒకే ఒక విషయం చెప్తున్నా, మీరు దైవ సేవ కంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళ సేవ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీకు అమ్మవారు నాకు ఇలా తయారు చేయలే, నాకు బొట్టు పెట్టలే, ఇంత పెద్ద బొట్టు పెట్టలే, నాకు గాజులు వేయలే, నాకు కమ్మలు పెట్టలే, నాకు చీర కట్టలే అని మీకు ఏమన్నా ఇబ్బంది పెట్టి మీకు మీకు అందుకే పాపం తగ్గుతాయంటే ఆ పాపాన్ని మొత్తం నాకు ఇచ్చేసేయండి. మీరు అమ్మవారికి మొక్కుకోండి, పలానా గురువు గారు పలానా ఆయన ఇలా చెప్పిండు, అవి ఇది దీనివల్ల ఈ పాపము వస్తే అది ఆయనకే పోవాలని మొక్కుకోండి అమ్మవారికి. సంతోషంగా నేను అనుభవిస్తా. కానీ అది పద్ధతి కాదు. అమ్మవారికి ఏ విగ్రహమైనా ఏ ఫోటో అయినా ఏ విధంగా ఉందో ఆ విధాన్ని చూడడమే మనము, అంటే ఆ ఫోటోలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే మనం చూడాలన్నమాట. ఇంకా మనం ప్రత్యేకించి అలంకరణలు, దండలు, ఇవన్నీ ఆ దండలు వేస్తారు, డూప్లికేట్ దండాలు వేస్తారు కదా, దాంట్లో ఇనుము ఉంటుంది.
పోనీ పంచలోహంతో చేసిన నగలేసినా ఏం కాదు. ఎందుకంటే మనము అమ్మవార్లను పంచలోహంతో విగ్రహాలు తయారు చేపిస్తాం, అవి ప్రత్యేకించి తయారు చేస్తారనమాట. పోనీ అట్లా పంచలోహం నగలు చేయించి అమ్మవారికి వేసినా ఏం కాదు. కానీ ఈ డూప్లికేట్ షాపులలో దాంట్లో ఇనుము కలుస్తుంది. ఇనుపవి అంటే ఇనుముతోటి తయారు చేసిన నగలు అమ్మవారికి వేస్తే ఆ ఇంట్లో అసలు లక్ష్మీదేవి అనేది ఉండదనమాట. కాబట్టి అట్లాంటి పనులు కూడా చేయకండి. మరీ విచిత్రం ఫోటోలకు బొక్కలు కొట్టి ఆ బొ ఆ బొక్కలలో చిన్న చిన్న గుండు పిన్నులు పెట్టి ఆ పిన్నులకు నగలు తగిలించడము, ఇవన్నీ అవసరమా చెప్పండి? కాబట్టి ఏది ఏమైతేనేమి ఈ పూజలు తగ్గించుకోండి. పూజలు తగ్గించుకొని అంటే ఈ పూజలు ఎక్కువ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఇంటి కులదైవాలు లేకుండా అమ్మవారి నీడలు అనేది ఎక్కువ పడతాయి. అమ్మవారు అంటే ఇప్పుడు చూడండి, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఈ అమ్మవార్లు అంటే ఒకరి పూనకాల అమ్మవార్లు అంటారు వీళ్ళను. అంటే వీళ్ళు ఎవరికైనా సరే భక్తితో పూజిస్తే వాళ్ళ యొక్క నీడలు వాళ్ళ మీద పడితే వాళ్ళకు పూనకాలు వచ్చే అవకాశము ఉందన్నమాట. ఇంటి కులదైవాలు కాకుండా కానీ మీకు పూజలు చే ఎక్కువగా పూజలు చేస్తూ అమ్మవారికి అలంకరణలు చేస్తూ ఇలా ఎక్కువ చేస్తే వాళ్ళు అంటే సంతోషిస్తారు. అమ్మవారు సంతోషిస్తుంది, సంతోషించదు అని నేను అనట్లేదు, సంతోషిస్తుంది. కానీ ఆ అమ్మవారి నీడ మీ పైన ఉంటే మీకు ఇబ్బందులు కలుగుతాయి. మళ్ళీ మీరు అను మేము ఇంతగానం చేస్తున్నాం కదా, మళ్ళీ అమ్మవారు మాకు ఎందుకు ఇబ్బందులు కలుగుతాయి అంటే అమ్మవారు అలా కోరుకోవట్లేదు. నీ ఆనందం కోసము ఆమె ఆనందపడుతుంది అంతేగాని నిజానికి చెప్పాలి అంటే నీ ఆనందము ఆ విధంగా మాకు ఇలా చేసి కోరుకోకు అనేది అమ్మవారి ఉద్దేశం అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడు అంత విచిత్రంగా అంత అంటే అంత ఇదిగా మీరు ఎక్కువగా పూజలు చేయకండి. మీ ఇంటి కులదైవం కానప్పుడు ఒక దండం పెట్టుకో చూడండి, అన్నీ అమ్మవారు మనకు సృష్టించింది, అన్నీ అనుభవిస్తున్నాం కదా. మనం అమ్మవారికి ఏమి ఇయ్యనవసరం లేదు. రోజు ఉదయం లేవంగానే ఏదో స్నా పనులు చేసుకొని స్నానం చేసి ఇంత అమ్మ నివేదిక్కు అని ఓ దీపం పెట్టి రెండు అగరబత్తులు చూపించి ఒక పువ్వు పెట్టి నైవేద్యం పెడితే పెట్టండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. మనస్ఫూర్తిగా మీరు అమ్మవారికి దండం పెట్టుకొని మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్ని సవక అంటే అన్నీ చెయ్యండి, వాళ్ళకి అంత సేవ చేయండి, అన్నీ చేయండి. ఇంట్లో వాళ్ళకు చేసే సేవనే మీరు అమ్మవారికి చేసిన సేవ అవుతుంది. కానీ ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి నేను అమ్మవారికి తిక్కే చూసుకుంటూ ఉంటే అది ఎప్పటికీ ఏ మీరు నా కాదు, ఎంత పెద్ద గురువు ద గురువు గారి దగ్గరికి పోయినా సాక్షాత్ దేవుడు వచ్చి ఇంట్లో కూర్చున్నా కానీ మిమ్మల్ని ఎవరు మార్చలేరన్నమాట. ఇది అయితే ఇంకొక విషయం ఏంటిదంటే ఎవరైనా సరే ఈ పిల్లలు కాలేదు, పిల్లలు కాలేకపోవడానికి బాలమ్మ కారణము అని చెప్తున్నారంట. ఇది కూడా నేను అయితే బాలమ్మ అనేది మనకు ఇడుపు దావెర అంటారు, పల్లెటూర్లలో అయితే ఇడుపు దావెరను అని అంటారు.
మనకు ఒగ్గు పూజారులు చెప్పేది, కొంతమంది బయన్లో ఏం చెప్తుంటారంటే బాలమ్మ మల్లన్న తండ్రి మల్లన్న స్వామి వదిన, ఆయన శాపము ఉంది అని బాలమ్మ అని ఆమెకు బాలమ్మ అని పేరు వచ్చిందని కొంతమంది చెప్తారు. కొంతమంది ఎల్లమ్మ పరశురాముడు ఎల్లమ్మ తల నరికినప్పుడు ఆ తల పోయి ఒక ఆకు మీద పడ్డది, ఆకు ఎల్ల బాలమ్మలాగా అవతారం ఎత్తిందని ఇట్లా కొంతమంది చెప్తారు. కానీ నిజానికి చెప్పాలి అంటే బాలమ్మ అనేది అంటే ఆమె ఒక దేవతనే. అయితే పూర్వము చాలా ఏండ్ల కిందట ఏమవుందంటే ఒక వైరస్, మనకు కరోనా వైరస్ అనేది ఏ విధంగా వచ్చిందో అదే విధంగా ఒక ఊర్లలో అప్పుడు అయితే ఒక వైరస్ రావడం వల్ల ఆ వైరస్ ఏం చేస్తుంది అంటే ఈ కడుపుతోటి ఉన్న వాళ్ళ పిండాలను తినేస్తుంది అన్నమాట. ఈ అంటే అట్లా అందరికీ అన్ని అంటే ఆ వైరస్ ఇట్లా పోవడం వల్ల ఈ వైరస్ సోకి ఎవరైతే కడుపుతోటి ఉన్నారో వాళ్ళ పిండాలను తినేసి వాళ్ళకి పిండాలు అనేది పోయేటివి అన్నమాట. అప్పుడు వాళ్ళు ఏంది ఇలా జరుగుతుంది అని అక్కడ ఒక అమ్మవారిని వాళ్ళంతకు వాళ్ళే సృష్టించుకున్నారన్నమాట. ఆ బాలమ్మకు ఏవి రూపాలు ఉండవు, ఏముండవు. కొంతమంది ఇడుపు దేవర అంటారు. అంటే మన సింహద్వారానికి పక్కల జాజుతోటి జాజుతోటి రౌండ్గా అలికి పసుపు కుంకుమ బొట్లు పట్టి ఇడుపు దేవరలేక ఆమెకు రెండు అగరబత్తులు చూపిస్తుంటారు. ఎప్పుడో ఒకసారి మంగళవారం, శుక్రవారం శుక్రవారం అమ్మవారికి ఏదో ఇంత నైవేద్యము, ఏదో కళ్ళు సాకును ఏదో పెడుతూ ఉంటారు. అంటే కళ్ళు సీసా తెచ్చి అక్కడ పెట్టి మళ్ళీ అది తాగడము, లేకపోతే ఎక్కడైనా పడేయము, ఇట్లా చేస్తూ ఉంటారు ఇడుపు దేవర. ఇంకా కొంతమంది అయితే ఆమెకు సపరేట్ ఇట్లా గూడు కడతారు. పల్లెటూర్లలో అయితే గూడులు కడతారు. చిన్న గూడు లాగా చేసి ఆ గూడులో అమ్మ రాళ్ళతోటే పెడతారు. మనకు అమ్మవార్లకు బొమ్మలు అయితే చెక్క బొమ్మ, చిన్న చిన్న చెక్క బొమ్మలు ఉండేటివి నేను చూసిన అనమాట మా ఊర్లో. చిన్న చిన్న చెక్క బొమ్మలాగా తయారు చేసి ఆ బొమ్మకే ఇంత బట్ట సోగు అంటే ఇంత బట్ట ముక్క కట్టి ఆమెనే బాలమ్మలాగా ఆ గూట్లో పెట్టి ఆ గూడిని మూసేసేవారు, తెరిచేవాళ్ళు కాదు, ఎప్పుడు తెరవారనమాట. బాలమ్మలకు ఎప్పుడు మూసేస్తారనమాట. అంటే ఇట్లా చిన్న చిన్న రాళ్ళలాగా పెట్టుకున్న వాళ్ళు, లేకపోతే ఈ ఈ బొమ్మలాగా పెట్టుకున్న వాళ్ళు, ఆమెకు గురుగులు అవన్నీ ఏమి ఉండవు అనమాట. ఇట్లా గోడకే వెలుస్తుంది అనమాట. అయితే అప్పుడు వాళ్ళు అమ్మవారిని ఏం చేసిండ్రు అంటే వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళే ఇది ఏదో ఏదో శక్తులు ఉన్నట్లున్నాయి దీని, అంటే దీన్ని మనమే పారదోలాలి అనుకొని ఇంటికి, ఒకప్పుడు మనకు చెప్పేవాళ్ళు తెల్లాలు దయ్యం తిరుగుతుంది అంటే ఇంటికి బయట ఓశ్రీ రేపురా ఓశ్రీ రేపురా అని మనకు అప్పుడు ఒక అంటే కొన్ని ఏళ్ళ అంటే కొన్ని సంవత్సరాల కిందటనే ఒక ప్రచారం అనేది నడిచిండే. మనకు బాగా న్యూస్లలో విన్నాము, కొంతమంది గోడలకు కూడా రాసుకున్నారు ఓ శ్రీ రేపురా అంటే తెల్లాలు దయ్యం తిరుగుతుందని. అదే విధంగా వీళ్ళు ఏం చేసిండ్రంటే ఇట్లా కుంకుమ అప్పుడు జాజులతోటి అలికే వాళ్ళు కదా, అలికి పసుపు కుంకుమ ఇట్లా పెట్టేవాళ్ళు అన్నమాట. ఈ పసుపు పసుపు కుంకుమలు పెట్టి అమ్మవారిని పూజించ ఈ ధూపము ఏదో వేసి, అమ్మ మాకు ఇట్లా కడుపుతోటి ఉన్న పిండాలు పోయేవి, నీవే దేవతవు, నీవే సూర్యుడు పంపిన దేవతవు. సూ ఎక్కువగా సూర్య నమస్కారాలు చేశారు, సూర్యుడినే దేవుణ్ణి అనుకునే వాళ్ళు అప్పుడు పూర్వము. ఈ గుళ్ళు అవన్నీ చాలా తక్కువ అన్నమాట. అయితే నీవే సూర్యుడి నుంచి వచ్చిన దేవతవు తల్లి నీవే అని అమ్మవారిని అప్పుడు మొక్కితే అప్పుడు ఇంటింటి కాడ ఇట్లా అమ్మవారు వెలిసి ఆ పిండాలను అనేది ఆపేసింది అనమాట. అప్పుడు అమ్మవారు అంటే కొందరి కొంతమందికి పూనక బాలమ్మ పూనకంలాగా వచ్చి చెప్పింది అనమాట. ఎవరైతే నన్ను ఎప్పుడు అంటే నా నేను ఎవరింట్లో అయితే వెలిసిననో, నన్ను ఎవరైతే భక్తితో పూజిస్తారో వాళ్ళకి నేను పిండాలు అనేది వాళ్ళ ఇంట్లో నేను తినను, లేదు అంటే వాళ్ళ పిండాలను నేను తింటాను. నన్ను మర్చిన నాడు వాళ్ళ ఇంట్లో పిండాలు, అదేవిధంగా వాళ్ళ ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ, నాకు పెట్టింది ఎవరైనా తిన్నా కానీ వాళ్ళవి నేను మింగేస్తా అని చెప్పిందనమాట. అట్లా అమ్మ అప్పటి నుంచి బాలమ్మకు ఖచ్చితంగా పెడతారు. అందుకే బాలమ్మ వాళ్ళ ఇంట్ ఎవరింట్లోనైనా బాలమ్మ ఉంటే వాళ్ళ ఇంటికి పోనీయరు అనమాట. అంటే ఈ కడుపుతోటి ఉన్న వాళ్ళని పోనీయరు. కొంతమంది తినరనమాట. వాళ్ళు బాలమ్మని పెడుతుండ్రంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రమే తినరు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలను పెళ్ళయి పోతారు కదా అత్తగారింటికి పోయినప్పుడు, అలాంటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో తిననీయరు. కేవలం ఆ ఇంట్లో వాళ్ళ కోడళ్ళు కొడుకులు వాళ్ళు మాత్రమే తింటారనమాట. ఆ ఇంటి ఆడపిల్ల పెళ్లి కాకుండా ఉంటే తింటుంది. కొంతమంది తిననీయరు కూడా, ఇంకా పెళ్లి కాకుండా వద్దులే అమ్మ అంటారు. ఇంకా పెళ్ళి అయితే అసలుకే ముట్టనీయరు, రారు కూడా వాళ్ళు. ఇది ఒక బాలమ్మ. అయితే బాలమ్మకు మనం మంచిగా మొక్కుతూ చేస్తూ ఉంటే కూడా ఏం తినదనమాట, పిండాలు పోవు అన్నమాట. అయితే ఇది దీని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి అంటే, అసలు బాలమ్మ పిండాలు మినగడము ఇట్లా వచ్చిపోవాలంటే వీళ్ళకు పిండము వస్తుంది అంటే వీళ్ళకి కన్ఫర్మ్ అవుతుంది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. అయిన తర్వాత వీళ్ళు ఎక్కడైనా తిరగడం కానీ ఎవరింటికైనా పోవడం కానీ ఇట్లా బాలమ్మ ఉన్న వాళ్ళ ఇంట్లోకి తెలియకుండా పోతే అప్పుడు పోతూ ఉంటాయి అన్నమాట. అలా పోతూ ఒకటి రెండు పోతూ ఉంటే ఊకే పోతూ ఉంటే మనం హాస్పిటల్కి చూపించుకోవాలి ఫస్ట్. నన్ను అడిగితే మాత్రం ఫస్ట్ మనం హాస్పిటల్కి చూపించుకోవాలి. హాస్పిటల్లో ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు, ఎందుకు ఇట్లా అవుతుందో అన్నప్పుడు మీరు దీన్ని ఒక కన్ఫర్మ్గా చేసుకోవాలి. కానీ ఏమి హాస్పిటల్కి పోకుండా ఎవరో దగ్గరికి పోయి వాళ్ళు చెప్పింది నమ్మి నమ్మిండ్రు అనుకోండి, నమ్మినప్పుడు మీకే ఇబ్బంది అవుతుంది. అంటే మీకు ఈ కడుపులో ఒక ప్రాబ్లం ఉంటుంది, మీరు ఇట్లా దేవుడు దయ్యం అనుకుంటే తిరిగిండ్రు అనుకో ఇంకొక ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఫస్ట్ హాస్పిటల్కి పోవాలి. హాస్పిటల్లో ఏ ఏది లేదు అన్నప్పుడు మాత్రమే మనము ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి పోయి మనం దాన్ని ఏదో ఇట్లా పోతుంది ఇట్లా పోస్తుంది అంటే మేము పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు చెప్తారు, మీ ఇంట్లో లేకపోతే మీ అత్తగారిదా, లేకపోతే మీ అత్తగారి ఇంటి ముందర ఇంటికి ఎవరికైనా ఉందా, లేదు తల్లిగారి ఇంటికాడ ఇంటికి ఇంటి ఎంకెలా ఇంటి మీ ఇంటి చుట్టుముట్టు ఎక్కడైనా ఉందా, నువ్వు ఏమన్నా ఇట్లే పొలిమేర్లు దాటుతున్నావా ఏట ఇట్లా పో అని వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మీరు అనేది చేసుకోవాలి. కానీ ముందు ముందే మీకు అసలు ఏ అలా జరగక ముందే మీకు బాలమ్మ వల్లనే మీకు ప్రెగ్నెన్సీ అవుతలేదు, మీకు పిల్లలు అవుతలేరు అని ఎలా చెప్తారు? ఎందుకంటే పిల్లలు అనేది అంటే ఇప్పుడు భార్యాభర్తలు అంటే భర్త నుంచి ఎక్కువ ఉంటుంది అన్నమాట. వాళ్ళ వంశంలో ఏమైనా శాపం ఉండొచ్చు, వాళ్ళకి ఏమైనా పితృదోషాలు ఉండొచ్చు, అట్లా కూడా కొన్ని ఉంటాయి. దానివల్ల కూడా సంతానం లేట్ కావచ్చు, కాకపోవచ్చు, వాళ్ళకి లేకపోవచ్చు కదా. ఇట్లా ఇట్లా మీకు పూర్తిగా సంతానము లేదు అంటే మీకు ఏ ఇబ్బందులు ఉండవు అసలు. మీకు అంటే నెలసరి ఆగదు, నెలసరి కరెక్ట్గానే ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ అంటే వచ్చిపోవడము ఇలాంటివి ఏ ఉండవు. మీకు ఎలా ఉంటారో సా అలాగనే నడుస్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడు మీరు ఏదైనా దోషమో లేకపోతే మాకు లేట్ అవుతారో ఉన్నారో లేరో అని వదులుకోవాలి. వదులుకొని దేవుణ్ణి నమ్ముకొని కూర్చోవాలి. అయితే ఇప్పుడు ఏమవుతాయి అంటే ఈ ఎందుకు బాధపడుతున్నారు అంటే అంటే ఎవరన్నా ఇన్ని రోజుల పెళ్ళయ్యి పిల్లలు లేకపోతే ఎవరైనా ఏమన్నా అనుకుంటారో ఏమని మందికి భయపడాల్సి వచ్చే కాలమే వచ్చింది అనమాట. అంటే ఎన్ని రోజులు బెదిరుకుంటారు? మనము ఎప్పుడే కానీ మందిని చూసి బెదిరుకోకూడదు. వాళ్ళు ఏమన్నా అంటారు. మనం చెడిపోయినప్పుడు ఎవ్వడు కూడా మనకు ఒక్క రూపాయి సహాయం చేయరు. అసలు తినే తిండి కూడా పెట్టారు. మనం చెడిపోయి రోడ్డు మీద కూర్చుంటే మన ఇంటి మన అన్నోళ్ళు కూడా అయ్యో పాపము అని బుక్కెడు బువ్వ కూడా పెట్టారు. కాబట్టి మంది మాటలు పట్టుకొని మీరు బాధపడకండి. పిల్లలు లేని వాళ్ళు మీ ఎవరైనా సరే మీకు పిల్లలు లేరంటే మేము దేవునే కన్నాము, దేవుడే మా పిల్లలు అని అంటారు. అంతే కదా. ఇప్పుడు ఏ దిక్కు లేని వాళ్ళకు దేవుడు దిక్కు అంటారు. పిల్లలు లేని వాళ్ళకు కూడా దేవుడే సంతానం అనుకొని చెప్పండి, తప్పేముంది దాంట్లో, ఏం తప్పు ఉండదు. కాబట్టి మేమే దేవు అంటే మా పిల్లలే దేవుళ్ళు అనుకుని దేవుణ్ణి నమ్ముకోండి. మిమ్మల్ని ఎవడు ఏమన్నాడు, ఎవరైనా మిమ్మల్ని ఏమన్నా అన్నా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి ఏమన్నా అవుతుంది. మీరు మాత్రం వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అని మనసులో కుంగిపోయి బాధపడి ఎవరితో సంతోషంగా లేకుండా మాత్రం ఉండకండి. మీరు చాలా అదృష్ట, పిల్లలు లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే దేవుడే వాళ్ళకు ఒక పిల్లల రూపం అని వాళ్ళే సంతోషించుకోవాలన్నమాట. కాబట్టి ఎవరు బాధపడకండి. ఈ బాలమ్మ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మోసాలు అనేది ఇక్కడనే జరుగుతాయి. ఇవి తీయాలి అవి తీయాలి చెప్పినా కదా, ఫస్ట్ హాస్పిటల్కి అయితే చూపించుకోండి. నేను చెప్పినట్లు సిమ్టమ్స్ మీకేమైనా ఉంటే అప్పుడు నమ్మండి, అప్పుడు పోండి. అది మంచిగా అయితే మంచిగా చేసే వాళ్ళ మంచిగా చేసే వాళ్ళ దగ్గరకు పోయి మంచిగా చేయించుకోండి. మీరు మంచిగా సంతానాన్ని కానీ సంతోషంగా ఉండండి. ఇది ఈరోజు చెప్పింది. అయితే చాలామంది చెప్తున్నా కదా, మా నేను మరీ మరీ చెప్తున్నా, మీరు దేవునికి ఎక్కువ పూజలు చేయకండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు మంచిగా సేవ చేసుకోండి. అది దేవ అంటే దేవునికి చేసిన సేవనే అవుతుంది. అంతేగాని ఇంట్లో అత్త మాట్లాడక, కొట్ట కోడలు మాట్లాడక, భార్య మాట్లాడక, భర్త ఇవన్నీ అంటే మీ మీరేమో ఏదో మాకు దేవుడు వస్తున్నాడు కదా.
మాకు దేవుడు వస్తున్నాడు కదా, ఇవన్నీ మేము చెయ్యొచ్చా చేయకూడదా, చేస్తే మన పాపం తగులుతుందేమో అనే, అంటే మీకు ఎవరు చెప్పేవాళ్ళు లేక ఎవరు పడితే ఇప్పుడు ఎట్లనో చెప్తుంటారు, ముట్టుకోవద్దు, చేయకూడదు, ఇక్కడ పోకూడదు, అక్కడ పోకూడదు అని చెప్తుంటారు. అంటే మనుషులకు దూరం చేస్తున్నారు, మనుషులకు దూరం చేసి మీరు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఎవరిని నమ్మకండి. మీకు మంచిగా అనిపిస్తే, ఇప్పుడు మనకంటూ ఒక మనసు అనేది, మనకు ఒక బుద్ధి అనేది ఉంది కదా, ఏది మంచి ఏది చెడు అనేది మనం తెలుసుకుంటాం. కాబట్టి మీకు మంచి, ఇది మంచి పని కదా, చెడు ఎలా అవుతుంది, ఈ మంచి పని దేవుడు ఎందుకు వద్దంటాడు అని కాస్త ఆలోచించుకొని చెయ్యండి అనమాట. ఇది అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.